హాయ్ అండి, welcome to Suma School. Previous S S C ఎగ్జామ్లో ratios నుంచి అడిగిన ఒక ఈ క్వశ్చన్ చూడండి. ఈ ప్రాబ్లమ్స్ కనుక మీకు యూజ్ అయితే నా ఛానల్ని, ఈ ప్రాబ్లమ్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టిక్ చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాబ్లం చూడండి. If A is to B is to C is equal to two is to three is to four, then A by B is to B by C is to C by A is equal to అని ఇచ్చి ఆప్షన్స్ ఇచ్చాడు. Four is to nine is to sixteen, eight is to nine is to twelve, eight is to nine is to sixteen, eight is to nine is to twenty four. ఇప్పుడు ఏమి ఇచ్చాడు? A is to B is to C అనేది two is to three is to four అయితే A by B is to B by C is to C by A ఎంత అంటున్నాడు. ఫస్ట్ ఇచ్చింది రాద్దాం. A is to B is to C two is to three is to four అంటే ఏంటి? ఏకు ఒక దానిలో ఏది తీసుకున్నా ఏకు రెండు పాళ్ళు, బీకి మూడు పాళ్ళు, సికి నాలుగు పాళ్ళు అన్నమాట. అంటే దీనికంటే దీనికి డబల్ పాళ్ళు. Two is to three is to three అంటే ఏదైనా ఇవన్నీ పార్ట్స్ అన్నమాట. ఇప్పుడు నేను డైరెక్ట్ ఏం తీసుకుంటున్నానంటే A is equal to two, B is equal to three, C is equal to ఫోర్గా తీసేసుకుంటున్నాను. సో టోటల్ ఇవి టోటల్ పాలు ఎన్ని? Five plus four nine, total తొమ్మిది పాలల్లో ఏకి రెండు పాలు, బీకి మూడు పాలు, సికి నాలుగు పాలు అని అర్థం దీనిలో. ఇప్పుడు నేను డైరెక్ట్ ఇవే తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఏ బై బి రాసేస్తున్నాను. A by B, B by C, C by A రాసేసుకుందాం. వీటి నిష్పత్తే కదా మనల్ని ప్రాబ్లంలో అడిగింది. చూడండి, A by B is to B by C is to C by ఏనే కదా అడిగింది. ఇది మనం ఇట్లా రాసేసుకున్నాం. ఇది సింప్లిఫై అయితే చూడండి, టూ వన్ జా టూ టూ జా. ఇప్పుడు వీటి ఈస్ట్కి చూసేద్దాం మనం. ఇప్పుడు ఇదే కదా. ఇప్పుడు వాటి ప్లేస్లలో ఇవి రాసేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం సాల్వ్ చేద్దాం సాల్వ్ చేద్దాం ఇప్పుడు దీన్ని త్రీ అండ్ ఫోర్ ఎల్సిఎం చేస్తే ఎంత వస్తుంది? ట్వెల్వ్ వస్తుంది. ఆ ట్వెల్వ్ తోటి దీన్ని దీన్ని మల్టిప్లై చేద్దాం. మూడు నెంబర్స్ని మల్టిప్లై చేద్దాం. డినామినేటర్ ఎల్సిఎం కనుక్కొని వాటిని న్యూమరేటర్ను మల్టిప్లై చేస్తున్నాం. అంటే త్రీ ఫోర్ జా ట్వెల్వ్ అంటే త్రీ ఫోర్ వన్కి ఎల్సిఎం ఎంత అంటే ట్వెల్వే కదా. ఇప్పుడు నేను వీటి ప్రతిదీ ట్వెల్వ్ మల్టిప్లికేషన్గా రాశాను. వీటిని సింప్లిఫై చేయండి. చూడండి, eight is to nine is to twenty four. ఇప్పుడు ఇదే ఆన్సర్ అన్నమాట. మనకు ఆప్షన్స్లో ఎక్కడుందో చూడండి, eight is to nine is to twenty four, fourth option అనేది కరెక్ట్ అనమాట. ఇందులో ఏం లేదు, ఇక్కడ ఎల్సిఎం చేసి వీటిని న్యూమరేటర్ని మల్టిప్లై చేయడమే ఒక ట్రిక్ అన్నమాట. Thank you.